హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మరొక ఎల్లో కలర్ మందార పూల మొక్క గురించి అయితే మీకు డీటెయిల్గా ఇవాల్టి వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. లాస్ట్ టైం కూడా ఒక వీడియో పెట్టాను, ఎల్లో కలర్ మందార పూల మొక్కకి మొత్తం పేను బంక్ అంతా పట్టేసి ఉంది అని చెప్పి ఒక వీడియో పెట్టానండి. అదైతే నేను డెటాల్ స్ప్రే అది చేసిన తర్వాత మొక్క ఎప్పుడు ఎలా ఉందని కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే పువ్వులు బాగా రావాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్ మొక్కకి ఇవ్వాలి అనే దాని గురించి కూడా ఇవాళ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఇది ఇవాళ పూసిన పువ్వు అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. పేనుబంక పట్టేసి పువ్వులు అనేవి సరిగ్గా రాలేదనమాట కొద్ది రోజులు. సో ఇప్పుడైతే మొత్తం మొక్క అంతా బాగా హెల్తీగా వచ్చి పువ్వులు కూడా బాగా పెద్ద పెద్దగా వస్తున్నాయి అన్నమాట. సో పేనుబంక పట్టిన ఒక వీడియో ఏదైతే పెట్టానో ఆ వీడియోలో కూడా మీకు చూపించానండి, మొత్తం ఎలా అయిపోయింది మొక్క అనేది కూడా చూపించాను. తర్వాత మీకు మొక్క ఎలా ఉందని కూడా మీకు చూపిస్తానని కూడా చెప్పాను కదా. సో అందుకే ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ నాకు కొత్తగా చిగుర్లు అయితే వచ్చినాయండి. అది మొత్తం మొక్కకి పేనుబంక పట్టి ఆ ఆకులన్నీ ఎల్లో కలర్లోకి అయిపోయి కొన్ని ఆకులు కూడా రాలిపోయినాయి అనమాట. దాని తర్వాత మంచి చిగుర్లు అనేది వచ్చి పువ్వులు అనేవి స్టార్ట్ అయినాయి అనమాట. మళ్ళీ మొన్న వాన పడటంతో కొంచెం మొక్కకి కొత్త చిగుర్లు అనేవి వచ్చేసి బాగా మొక్క అంతా బాగా హెల్తీగా ఉందనమాట. సో ఇంకా బెంగళూరులో అయితే వర్షాలు స్టార్ట్ అయిపోయినాయండి. మళ్ళీ నిన్నటి నుంచి, నిన్న అయితే అసలు బెంగళూరులో చాలా పెద్ద వర్షం అనమాట. నిన్నైతే అనుకోకుండా వచ్చేసిందండి వాన, కానీ చాలా గట్టిగా వచ్చిందనమాట వాన అయితే నిన్న. సో నిన్న వచ్చిన వానకి మొక్కకి అలాంటి పెద్ద వాన పడితే కనుక మొక్కలకి పెస్ట్ అనేది ఉండదనమాట. ఎందుకంటే ఉంటుంది, ఉన్న పెస్ట్ కూడా మొత్తం కిందకి పురుగుల లాంటివి కానీ పేను బంక లాంటివి కానీ మనం బకెట్తో నీళ్లు పోసి కడిగితే ఎంత మాత్రం పోతాయో తెలియదు. కానీ అలాంటి వానలు కనుక నిన్న పడిన వానలు కనుక పడ్డాయనుకోండి, అస్సలు మొక్కకి పెస్ట్ అనేది లేకుండా పోతుంది అనమాట. దాని తర్వాత మనం కూడా ఏదైనా స్ప్రే అనేది చేసుకోవాలండి మొక్కలకి. మనకి ఒక్కసారి మనం మొక్క చూసినప్పుడు మనకు అర్థమవుతుంది కదా, మొక్కకి ఏదైనా పెస్ట్ వచ్చిందని తెలుస్తుంది కదా. సో అలా తెలిసినప్పుడే కొంచెం జాగ్రత్త పడి మనం ఏదైనా ఇంట్లో రెడీ చేసుకునేటువంటి కానీ, లేకపోతే మీకు తెలిసిన ఏమన్నా ఆన్లైన్లో మీరు బై చేసుకుంటే అలాంటివి కానీ స్ప్రే అనేది చేసుకోవాలన్నమాట మొక్కకి. సో అలా మీరు స్ప్రే చేసుకోవడం వల్ల పెస్ట్ అనేది తొందరగా తగ్గిపోద్ది. అలాగే మనకి స్టార్టింగ్ స్టేజ్లోనే మనం చూసుకుని మొక్కని కేర్ చేసుకుంటే మాత్రం ఈజీగా తొందరగా తగ్గిపోతుంది అనమాట. సో ఇదండి నా సజెషన్ అయితే. ఇంకా మందార పూల మొక్కలకి ఎండ విషయానికి వస్తే అండి, పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎండలో పెట్టినా కూడా మొక్క ఏమీ అవదనమాట. మొక్క చాలా బాగుంటుంది. కానీ మంచి ఎండ అయితే ఉండాలి. మీరు ఎంత మంచి ఎండకు పెడితే అన్ని పూలు అయితే పూస్తుంది అనమాట మందార పూల మొక్క. ఇంకా వాటరింగ్ విషయానికి వస్తే మీరు మొక్కకి వాటరింగ్ అనేది రోజు తప్పకుండా వాటరింగ్ పోయాలండి మొక్కకి. కానీ మొక్కకి సరిపోయేంత వాటర్ అయితే పోయాలన్నమాట.
సో ఇప్పుడైతే మొత్తం ఇలా అయితే ఉందన్నమాట మొక్క. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో మొక్కలన్నీ కొత్త చిగుర్లన్నీ వచ్చి చిగుర్లు అవి కూడా బాగా వచ్చినాయి అనమాట. నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇవాళ మొక్కకి స్ప్రే అయితే చేయట్లేదండి. నేను మట్టికి ఫర్టిలైజర్ ఇచ్చేసి చాలా రోజులు అవుతుంది. సో ఇవాళ ఒక మంచి ఫర్టిలైజర్ ఇద్దాం అనుకున్నాను, అందుకే ఈ వీడియోని అయితే మీకు షేర్ చేయాలని అనిపించింది. ఇదివరకు కూడా చేశానండి చాలా వీడియోస్, ఇలా బనానా పీల్స్తో ఫర్టిలైజర్ అనేది రెడీ చేసుకొని చాలా వీడియోస్ అయితే చేశాను అనమాట. సో ఇప్పుడు బనానా పీల్ ఫర్టిలైజర్ని నేను ఈ విధంగా అయితే ఇస్తున్నాను అనమాట మొక్కలకి. ముందుగా బనానాస్ అన్నీ కూడా పీల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఇలా కర్డ్ బకెట్స్ ఉంటాయి కదా మనకి, మిల్కీ మిస్ట్వి కర్డ్ బకెట్స్ అనేవి ఉంటాయి కదా, అందులో వేసుకొని దానిపైన మూత అయితే ఉంటుంది కాబట్టి అలాంటి బకెట్లు అయితే నేను ఎక్కువగా పడేయకుండా యూస్ చేసుకుంటాను అనమాట. సో అవి నా కిచెన్లో వేస్ట్ వేసుకోవడానికి కానీ, లేకపోతే ఇలా ఫర్టిలైజర్స్ ఏమైనా వేసి పెట్టుకోవడానికి కానీ చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. సో అలాంటి బకెట్లో అయితే నేను ఈ విధంగా వేసి పెట్టుకుంటాను. కానీ ఇక్కడ ముందైతే చూడండి, మట్టి సైడ్లో, మట్టి ఒక పాట్లో సైడ్లో నేను ఈ విధంగా అయితే మట్టి లోతు దాకా కొంచెం తీసుకుంటున్నానండి. కొంచెం లోతుకు తీస్తున్నాను, పై పైన తీస్తుంటే వర్షానికి మట్టి అంతా పోతుంది కదా, అందుకే కొంచెం లోతుకు తీసుకొని మట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఆ పాట్లోనే పక్కకు జరుపుకోవచ్చు ప్లేస్ ఉంటే, లేకపోతే ఒక ప్లేట్ కానీ ఏదైనా తీసుకొని వేసుకోవచ్చు ఆ ప్లేట్లో. నేనైతే ఇలా ఈ విధంగా మొత్తం బనానా పీల్స్ అన్నీ ఉంటాయి కదా, వీటిని అలాంటి ఒక కర్డ్ బకెట్లో వేసుకొని దాని నిండా నీళ్లు పోసుకొని ఒక 2 డేస్ దాకా అలా ఉంచేస్తాను అనమాట. దాని తర్వాత అందులోకి కొన్ని నీళ్ళు ఉంటాయి, నీళ్ళు పోసి పెడతాను కదా, ఆ నీళ్ళన్నీ బకెట్లో తీసుకొని ఫర్టిలైజర్గా చేసుకొని ఇప్పుడు ఈ విధంగా మిగిలిన తొక్కలన్నీ కూడా ఈ విధంగా వేసుకుంటున్నాను అనమాట. సో బనానా తొక్కలతో పాటు నేను ఎగ్ షెల్స్ని కూడా వేసుకున్నానండి. ఇందులో ఎగ్ షెల్స్ని మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని వేసుకుంటానండి ఎప్పుడు. కానీ ఈసారి ఏంటంటే కొంచెం తడిసిపోయినాయి, బయట పెట్టాను కదా వానకి తడిసిపోయినాయి అనమాట. అందుకే వాటిని కొంచెం పొడి చేసేసి అలా వేస్తున్నాను అనమాట. సో దానిపైన ఈ విధంగా ఫర్టిలైజర్ అయితే వేసేసి నేను బనానా పీల్ ఫర్టిలైజర్ వాటర్ ఏదైతే ఉందో అది కూడా వేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా వేయటం వల్ల ఏంటంటే మొక్కకి పువ్వులు అనేవి చాలా బాగా వస్తాయండి. ఎగ్షెల్స్ ఫర్టిలైజర్ ఏంటంటే పువ్వు సైజు, మీకు పువ్వు సైజు ఏదైతే తక్కువగా వస్తున్నాయి కదా, అవి పెద్ద పెద్ద పువ్వులుగా రావడానికి అయితే చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నేను నా గార్డెన్లో అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను ఎగ్షెల్స్ అయితే, మంచి కాల్షియం అందిస్తాయి అనమాట మొక్కలకి. అలాగే ఎగ్ ఉడకబెట్టిన నీళ్ళని కూడా పడేయకుండా చల్లారిన తర్వాత మొక్కలకైతే వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ అన్ని పూల మొక్కలకి వేసుకుంటానండి eggshells, banana peels fertilizer, onion peel fertilizer, ఇది 3 రెగ్యులర్గా ఉంటాయి అన్నమాట నా గార్డెన్లో. నేను అన్ని మొక్కలకి ఇస్తూ ఉంటాను, మందార పూల మొక్కలకి, గులాబీ మొక్కలకి, అన్నిటికి కూడా వేస్తూ ఉంటాను అన్నమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మందార పూల మొక్క అయితే ఈ విధంగా వచ్చిందనమాట. పువ్వులు మాత్రం చాలా బాగా పూసినాయండి నాకు ఈసారి మందార పూలు. మందార పూలు పెస్ట్తో ఏవేవి మొక్కలు అయితే బాధపడుతున్నాయో వాటికి నేను ఆల్రెడీ వీడియోస్ అనేది చేశానండి, పెస్ట్ కంట్రోల్ వీడియోస్. వాటన్నిటిని వీడియోని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు ఒకవేళ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ని చెక్ చేసుకోండి. సో ఇక్కడ పువ్వులు అనేవి చూస్తున్నారు కదా, కొన్నిసార్లు ఏమవుతాయి అంటే ఎక్కువ పువ్వులు వచ్చిన తర్వాత ఇంక మిగతా పూలన్నీ బాగా చిన్నబడిపోతాయి అన్నమాట, చిన్న చిన్నగా వచ్చేస్తాయి పూలన్నీ. సో అలా చిన్నగా పూలు రాకుండా ఉండాలి అంటే ఎగ్ షెల్స్ అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మనకి మొక్క బలంగా పెరిగి కొమ్మలు బాగా గట్టిగా, అంటే కొమ్మలు కొంచెం బలంగా పెరిగి ఆకు సైజ్ అనేది పెద్దదిగా వచ్చి పూలు కూడా బాగా పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట ఎగ్ షెల్స్ ఇవ్వడం వల్ల. సో ఎగ్ షెల్స్ అలాగే ఎగ్ ఉడకబెట్టిన వాటర్ని కూడా చల్లారబెట్టి నేను ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇదండి స్ప్రే అయితే నేను డెటాల్ వాటర్తో మొత్తం కడిగేస్తాను అనమాట ముందుగా మొక్కని, దాని తర్వాత ఏదైనా స్ప్రే అనేది చేస్తాను ఎక్కువగా. సో చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిలేటివ్స్కి వీడియో షేర్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్.